మా కొరకు అన్నా మీ కొరకు ప్రార్థిస్తున్నామని చెల్లమ్మలు ఫోన్ చేస్తున్నారు, అన్నయ్యలు ఫోన్ చేస్తున్నారు, అక్కలు ఫోన్ చేస్తున్నారు, తల్లులు ఫోన్ చేస్తున్నారు. ఆ అలాగే కొంతమంది అయితే ఫోన్లు చేసి మరీ నాకు నా కోసం ప్రార్థిస్తున్నారు, బ్రదర్ మీకోసం ప్రార్థన చేస్తాను ఏకీభవించానని చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. నిజంగా ఆ ఇలా ఫోన్లు చేస్తుంటే ఇప్పుడు కూడా నాకు ఆ కన్నీళ్ళు వస్తున్నాయి. నిజంగా ఇంత ఎక్కువగా నన్ను ప్రేమించే వాళ్ళు దేవుడు ప్రేమించే వాళ్ళని దేవుడు ఏర్పాటు చేశాడని నేను చాలా ఎక్కువగా ఇది అవుతున్నాను. నిజంగా మిమ్మల్ని బట్టి చాలా ఎక్కువగా ప్రభుని స్తుతిస్తున్నానండి. ఆ, నేను ఎవరినో తెలీదు మీకు, నేను ఎవరినో తెలీదు. ఈ అడవి ప్రాంతాల్లో ఉంటూ ఈ అడవి ప్రాంతాల్లో ఉంటూ దేవుని సువార్త సేవ పరిచర్యలు చేస్తున్నాను. ఈ పన్నెండు సంవత్సరాలుగా దేవుని పరిచర్యలు సాగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో నన్ను నేను ఏమైనా కృంగిపోయినప్పుడు నన్ను ధైర్యపరచడానికి కూడా ఎవరు లేరు. దేవుడు నాకు ఇచ్చినటువంటి కుటుంబం మీరందరూ. నిజంగా ఇది కేవలం దేవుని ఏర్పాటు, దేవుని కృప నిజంగా. లేకపోతే నేను ఎవరినో తెలియదు కదా. నేను చూస్తే అడవుల్లో ఉంటాను, ఈ దట్టమైనటువంటి అడవుల్లో ఉంటాను, ఎక్కడో ఉంటాను, ఎక్కడో తింటాను, నేను ఎవరినో మీకు తెలియదు. అయినా సరే కానీ బలమైనటువంటి సైన్యాన్ని నాకు ఏర్పాటు చేశాడు. ప్రార్థన బలగమే నా వెనకాల ఉందని నిజంగా మిమ్మల్ని బట్టి నేను చాలా ఎక్కువగా స్తుతిస్తున్నాను. ఎలాంటి అడవి ప్రాంతాల్లో తిరుగుతున్నానో ఆల్రెడీ మీకు తెలుసు, ఎలాంటి లోయల్లో లొద్దుల్లో తిరుగుతున్నానో ఆల్రెడీ మీకు తెలుసు. మరి ఈ అడవి ప్రాంతాల్లో ఎంత కష్టమైన ఇష్టంగా ఈ పరిచర్య చేస్తున్నాం. ఇంట్లో ఏమున్నా ఏం లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా ఆరోగ్యం క్షీణించిపోయినా, పిల్లల ఆరోగ్యం బాగున్నా లేకపోయినా పరిచర్యలు అయితే సాగిస్తున్నాం. ముఖ్యంగా నేను మరీ మరీ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే మీ అందరికీ కూడా ఆ, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఆ, ఎలా thanks చెప్పాలో కూడా నాకేం అర్థం కావట్లేదు, ఎలా thanks చెప్పాలో అర్థం కావట్లేదు. నిజంగా మీరు నాకు నా పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమ చాలా గొప్పదండి. నిజంగా నేను ఎవరినో తెలియదు అయినా సరే నా కోసం ఫోన్ చేసి మరి నాకు నా కొరకు ప్రార్థిస్తున్నారు. ఆ, ఏకీభవించండి బ్రదర్, నేను మీకోసం ప్రార్థన చేస్తాను అని చెప్పేసి చాలా మంది మీరు ఫోన్ చేస్తుంటే ఈరోజు నా కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితి ఏర్పాటు చేసినటువంటి దేవునికి మహిమ కలుగును గాక. Thank you అండి, thank you so much. నేను ఇంకా ఎలా thanks చెప్పుకోవాలో కూడా నాకు తెలియట్లేదు. నిజంగా ఎలా thanks చెప్పుకోవాలో కూడా నాకేం అర్థం కావట్లేదు. నిజంగా మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ ఎంత గొప్పది. నిజంగా ఎప్పటికీ మీరు నా కోసం ప్రార్థిస్తున్నాను, మీ కొరకు నేను ప్రార్థిస్తూనే ఉంటాను. ఈ కడవరి దినాల్లో మనం ఉన్నాం గనక ఐకమత్యంతోనే, ప్రార్థనతోనే, ప్రార్థన పూర్వకంగానే మనం ముందుకు వెళ్ళిపోతూనే ఉందాం. ఆ, ఎలాంటి అడ్డులు ఆటంకాలు వచ్చినా సరే కానీ యెహోవా ఈరే, ఆయన చేతుల్లో పెట్టేద్దాం. Thank you అండి, thank you so much. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Praise the Lord.